హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తండ్రి చనిపోతే తల్లిని ఒక్కరు కూడా తమతో రమ్మని పిలవని నలుగురు కొడుకులు కథనం గురించి తెలుసుకుందాం. ధూపదీపాల పరిమళం, రేఖలు ఇప్పుతున్న మల్లె మొగ్గల సుగంధం కలను పైనుంచి తేలివచ్చిన చిరుగాలితో కలిసి శివాలయం ఆవరణమంతా పరివ్యాప్తం చెందింది. శివస్థుతి మంత్రోచ్చారణల లయబద్ధమైన శబ్దం స్థానంలో నిశ్శబ్దం ఆవరించింది. గుడి గుమ్మం పైన ప్రమిద వెలుగు మందగిస్తోంది. మోచేయి తల కింద పెట్టుకుని పక్కకు ఒత్తిగిలి పడుకున్న వర్ధనమ్మ పైట చెంగు నోటికి అడ్డు పెట్టుకుని రోదిస్తోంది. మెల్లగా మొదలైన ఆమె ఏడుపు సన్నటి శబ్దంతో వెక్కిళ్ళుగా మారి డొక్కలు పైకి లేస్తున్నాయి. తల్లి నడుము మీద చెయ్యేసి నిద్రిస్తున్న లక్ష్మికి మెలకువ వచ్చింది. తమకు కాస్త అవతల నిద్రపోతున్న వారు నిద్ర లేచారేమోనని కంగారుగా వాళ్ళ వంక చూసింది లక్ష్మి. వారు గాఢ నిద్రలో ఉండడం గమనించి స్థిమితపడింది. అమ్మకు ఇంకా దగ్గరగా జరిగి తన వైపు తిప్పుకొని ఆమె కన్నీరు తుడుస్తూ, ఏడవకమ్మా, గుండె నిబ్బరం చేసుకో, పడుకో అంది అనునయంగా. వీపు మీద మృదువుగా రాస్తూ ఓదార్చుతున్న కూతురు స్పర్శతో తనను తాను సంభాళించుకుంది వర్ధనమ్మ. సలుపుతున్న దుఃఖాన్నుండి బయటపడడానికి ప్రయత్నిస్తూ మెల్లగా నిద్రలోకి ఒరిగింది లక్ష్మి. మనసులో ముసురుకున్న ఆలోచనలు ఆమెను నిద్రకు దూరం చేశాయి. 15 ఏళ్ల వయసులో బాలయ్యను పెళ్లి చేసుకుని కాపురానికి వచ్చిన వర్ధనమ్మ అత్తామామలు, మరుదులు, ఆడపడుచుల పట్ల చూపే ఆదరాభిమానాలు ఆమెను అత్తింటి వారిని అభిమాన పాత్రురాలిని చేశాయి. ఇరుగు పొరుగుల మంచి చెడ్డల్లో, కష్టసుఖాల్లో మనస్ఫూర్తిగా పాలు పంచుకునే వర్ధనమ్మ, బాలయ్య వారికి ఎంతో ఆత్మీయులయ్యారు. వర్ధనమ్మ భర్తతో పాటు తను కూడా వెళ్ళి పొలం పని చేసేది. ఇంటికొచ్చాక గొడ్ల పని, వంట పని, ఇంటి పని అన్నిటినీ అవలీలగా అలుపు తెలియనట్లుగా చేసే వర్ధనమ్మ మంచి పనిమంతురాలుగా పేరు తెచ్చుకుంది. మొదటి 2 పురుళ్లకు మాత్రమే పుట్టింటికి వెళ్ళింది వర్ధనమ్మ. తర్వాత 3 పురుళ్ళు ఊళ్ళోనే మంత్రసాని పోసింది. నలుగురు మగపిల్లల తర్వాత పుట్టింది లక్ష్మి. దశరథ మహారాజులాగా తమకు నలుగురు కొడుకులని వర్ధనమ్మ, బాలయ్య మురిసిపోయేవారు. నలుగురు కొడుకులంటే 8 చేతులు, 4 రెట్లు అర్జన అన్న ఆలోచన వారిని ఉత్తేజపరిచేది. కొడుకులు వ్యవసాయంలో కుదురుకొని తమకు చేదోడు వాదోడుగా ఉంటారని ఆశపడ్డారు. అందుకే పెద్దగా వాళ్ళ చదువు సంధ్యల మీద శ్రద్ధ పెట్టలేదు. చిన్నప్పటి నుంచి పొలాలు, చెట్లు, పూల మొక్కల మధ్య స్వేచ్ఛగా తిరుగుతూ, నవ్వుతూ, తుల్లుతూ, స్నేహితురాళ్లతో గలగలా మాట్లాడుతూ లక్ష్మి దూకే జలపాతంలాగా ఉండేది.
కొత్తగా హైస్కూల్కి వచ్చిన తెలుగు టీచర్ పాటలు పాడడం నేర్పుతున్నారని విని ఎప్పుడూ ఏదో ఒక కూనీ రాగం తీసే లక్ష్మి ఆమె శిష్యరికంలో చెవులకింపుగా పాటలు పాడడం నేర్చుకుంది. రజస్వల అయ్యాక 8వ తరగతి చదువుతున్న లక్ష్మిని చదువు మాన్పించి ఇంటి పనిపాట్లు నేర్పించింది వర్ధనమ్మ. చదువు మీద ప్రత్యేకమైన ఆసక్తి లేని లక్ష్మిని చదువు మాన్పించినందుకు బాధపడలేదు. వయసు తెచ్చిన వంపు సొంపులతో కూచిన తంగేడు లాగా ముచ్చటగా ఉండే లక్ష్మి చురుగ్గా తిరుగుతూ అన్ని పనులు చకచకా చక్కపెట్టడం నేర్చుకుంది. పక్క ఊరి రామయ్య గారి కొడుకు సుందరం లక్ష్మి మీద మనసుపడి పెళ్లి చేసుకుంటానంటే వాళ్ళంతటా వాళ్ళు అడిగారు కదా, పిల్లను అపురూపంగా చూసుకుంటారు, దగ్గర ఊళ్ళో కూతవేటు దూరంలోనే ఉంటుంది, పాడి పంటలతో కలకలలాడే ఇంట్లో పిల్ల నిశ్చింతగా బ్రతుకుతుందనే ఆశపడ్డారు. వాళ్ళతో తూగలేకపోయినప్పటికీ ఘనంగా పెళ్లి చేశారు. పరవళ్ళు తొక్కే పాట పల్లకి ఎక్కి పక్కూరికి తరలి వెళ్ళింది. తమ పొలానికి తోడు మరో 15 ఎకరాలు కౌలుకు తీసుకున్న బాలయ్య ఉత్సాహంగా కొడుకుల్ని వ్యవసాయంలోకి దించాడు. దుక్కి దున్నడం మొదలు కలుపు తీయడం, పంట కోతలు కోసే వరకు ఎరువులు, పురుగు మందులు ఎక్కడా ఖర్చు వెనకాడకుండా పెట్టుబడి పెట్టి తను, తన భార్య, పెద్ద కొడుకు, రెండో కొడుకు కలిసి మొదటి సంవత్సరం పండించిన పంట చేతికందేలోపు తుఫాను వచ్చి మొత్తం తుడిచిపెట్టుకుపోయింది. అప్పు తీరడం మాట దేవుడెరుగు. తిండి గింజలకు, పశువుల దానాకు కూడా కటకటలాడిపోయారు. ఉత్సాహంగా తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటూ శ్రమించిన కొడుకులిద్దరూ నీరుగారిపోయారు. రెండవ ఏడాది పంట సరిగ్గా పండక, మూడవ ఏడాది పండిన పంట మిడతల దండు బారిన పడి, నాలుగవ ఏట పండిన పంటకు సరైన ధర లేక బాలయ్య కుదేలైపోయాడు. కొండ చిలువ లాంటి అప్పు పిడికిలి నుంచి బయటపడలేక విలవిలలాడుతున్న తండ్రిని చూసి ఇక ఊళ్ళో బతకలేమన్న నిర్ధారణకు వచ్చి పెద్ద కొడుకులిద్దరూ ఏదో ఒక పని చేసుకుని బ్రతుకుదామని పట్నం చేరుకున్నారు. అపార్ట్మెంటులో వాచ్మెన్గా కుదిరారు. వ్యవసాయం తమకు తిండి పెట్టడం పైన అంతగా నమ్మకం లేని మూడవ వాడు నగరానికి చేరుకుని ఆటో తిప్పుతున్నాడు. నాలుగవ వాడు ఫిట్టర్గా ఐఐటిలో ట్రైనింగ్ పూర్తి చేసుకుని ఒక ఫ్యాక్టరీలో చిన్న స్థాయి తాత్కాలిక ఉద్యోగం సంపాదించుకున్నాడు. కొద్ది రోజులకే ఎప్పుడూ ఏదో ఒక ఆలాపన చేస్తూ ఉండే లక్ష్మి బతుకే ఒక గాయాల పాటగా మారింది. అత్తింట్లో హేళనకు, చీత్కారానికి గురైన ఆమె స్వరం మూగబోయింది. వరుసగా ఇద్దరు ఆడపిల్లలు పుట్టాక సుందరం మనసు లక్ష్మీ మీద నుంచి వేరే ఆడవాళ్ల మీదకు మళ్ళింది. ఆడపిచ్చికి తాగుడు తోడైంది. పనిపాట్లు చేయకుండా ఊరి మీద బలాదూరు తిరగడం అలవాటైంది. ఏదో ఒక వంకన లక్ష్మిని తిట్టడం, కొట్టడం మొదలైంది. మంచి చెడు చెప్పి అదుపు చేసే తండ్రి కాలం చేశాడు. తల్లి ఏదైనా చెప్పబోతే మళ్ళీ నోరెత్తకుండా బూతు పురాణం విప్పి గయ్యిమని మీద పడిపోయేవాడు. అతని దాష్టికం ఓర్చుకోలేక లక్ష్మి పుట్టింటికి వచ్చింది. ఆడవాళ్ళు సహనంతో ప్రేమతో భర్తను దారిలోకి తెచ్చుకోవాలి తప్ప పారిపోయి పుట్టింటికి రాకూడదని, పెళ్ళయ్యాక కష్టమైనా నష్టమైనా అత్తింట్లోనే బతకాలి అని అందరూ కూతురికి సుద్దులు చెబుతుంటే వర్ధనమ్మ హృదయం విలవిలలాడింది. తల్లికి తన ఒంటి మీద గాయాలు చూపించి తట్టుకోలేకపోతున్నానమ్మా, ఓర్పుగా ఉండడానికే ప్రయత్నించా, ఓర్చుకున్నా తాగొచ్చి వాగుతుంటే ఎందుకులే ఈయనతో అని ఎదురు మాట్లాడకుండా ఉంటే నేను మాట్లాడతా అంటే నీకు లెక్కలేదంటే అంటూ తంతాడు. ఏమన్నా ఎదురు మాట్లాడితే నీకు కొవ్వెక్కిందే, మొగుడికే ఎదురు తిరుగుతావా అని కొడతాడు. ఎంతకని ఎన్నాళ్ళని ఓర్చుకోనమ్మా, కూలీ నాలి చేసి నేను తెచ్చిన డబ్బుల్ని కూడా ఊడబెరుక్కుని తాగొస్తాడు. ఎన్నాళ్ళని పిల్లల్ని పస్తుబెట్టను, రోజుల తరబడి కూడు తినకుండా నేను ఎట్లా బతికేది అంటూ జాలిగా ఏడ్చిన లక్ష్మిని తన రెక్కల కింద పొదువుకోవాలని ఎంతగా ఆరాటపడినప్పటికీ ఇంట్లో మొగాళ్లకు బయట జనాల నోళ్లకు భయపడి మౌనంగా ఉండిపోయింది వర్ధనమ్మ. బలికి సిద్ధమయ్యే మేకలాగా భర్త దగ్గరకు వెళ్ళిన లక్ష్మి 6 నెలలు గడవకముందే ఛిద్రమైన మనసు, చితికిన శరీరంతో పిల్లల్ని తీసుకుని తిరిగొచ్చింది. తమ పంచకు చేరిన బిడ్డను మళ్ళీ బలిపీఠం ఎక్కించడానికి ఆమె తల్లిదండ్రులకు మనసు రాలేదు. ఇప్పుడు కూతురు కాపురం ఇట్లా కూలిపోయిందే అనే దిగులు కంటే ఇద్దరు ఆడపిల్లల్ని ఎట్లా పెంచి పెద్ద చేయడమనే భయం వారిని ముంచెత్తింది. అమ్మా, ఒక సంవత్సరం నా పిల్లలకి ఇంత తిండి పెట్టి కాపాడు. కనకరాజు గారి అమ్మాయి నీలిమ గారు హైదరాబాదులో పని చూపిస్తానన్నారు. మీకు ఎక్కువ కాలం భారం పెట్టను. ఈ ఒక్క సాయం చెయ్యమ్మా అంటూ అసహాయ పరిస్థితిని గమనించి దీనంగా ప్రాధేయపడుతున్న కూతుర్ని అక్కున చేర్చుకుని దీని బతికిట్లా అయిపోయిందేమిట్రా దేవుడా అని వలవల ఏడ్చింది వర్ధనమ్మ. ఇంకా బలవంతం చేసి మళ్ళీ ఆ తాగుబోతోడి దగ్గరకు పంపిస్తే వాడి ఆగడాలు భరించలేక లక్ష్మి ఎప్పుడు ఏ అఘాయిత్యం చేసుకుంటుందోననే బెదురు ఒక పక్కన పీడిస్తోంది వర్ధనమ్మకి. తాగుడు కోసం, ఆడవాళ్ల కోసం ఉన్న ఆస్తులు కరగబెడుతున్న అల్లుడిని మందలించి మంచిదారిన పెట్టడానికి ప్రయత్నించి భంగపడడం ఇదివరకే పూర్తయిపోయింది. అతగాడిలో మార్పు వస్తుందని, భార్యాపిల్లల్ని చూసుకుంటాడని ఆశ ఎప్పుడో అడుగంటిపోయింది. తమ పరిస్థితి కూడా నానాటికి తీసికట్టు అయిపోయింది. కూతుర్ని, ఆమె పిల్లల్ని ఇంట్లో పెట్టుకుని ఎల్లకాలం పోషించే శక్తి లేని తమకు ఆమెను ఆపే శక్తి లేదని గుర్తించిన వర్ధనమ్మ బాలయ్య ఇల్లు దాటి అడుగు బయటపెట్టిన తర్వాత వయసులో ఉన్న కూతురు మీద ఎట్లాంటి నిందలు వేస్తారో, ఎవరు ఏమంటారు అనే భయం ఉన్నప్పటికీ అయిష్టంగానే కూతురు ప్రతిపాదనకు ఒప్పుకున్నారు.
అయితే లక్ష్మి అన్నలు అందుకు అంత సులభంగా ఒప్పుకోలేదు. కాపురం కూలదోసుకుని ఇల్లు విడిసి బయటకు రావడమేమిటి అన్నారు. తమ ఇంటి ఆడపడుచు ఎక్కడో పట్నంలో ఇళ్లల్లో పనిచేస్తూ ఒంటరిగా బతుకుతాను అంటే తమ పరువేం కావాలన్నారు. నేను ఒట్టి పుణ్యానికి కండకావరమెక్కి కాపురం కూలదోసుకున్నానా? వేరే ఏ దారి లేక నేను నా పిల్లలు బతకడానికి ఈ దారి ఎంచుకున్నాం. పరువు పరువు అంటున్నారు. పిరికిగా చావడం, అడ్డగోలు పనులు చేసి బతకడం పరువు తక్కువేమో గాని కష్టపడి బతకడం పరువు తక్కువ పని కాదు. నాకు చదువు లేదు, మీరు కట్టబెట్టిన ఆస్తిపాస్తులు లేవు. అయినా నా రెక్కల మీద నాకు నమ్మకం ఉంది. నా రెక్కల కష్టంతో నేను బతుకుతాను, నా పిల్లల్ని బతికించుకుంటాను అని రోషంగా అంది లక్ష్మి. పెద్దన్నయ్య భార్య మధుమతి, రెండో అన్నయ్య భార్య సౌమ్య తాము కాపలా ఉంటున్న అపార్ట్మెంట్లలో వంట పని, ఇంటి పనులు చేసుకోవడం వల్లే వారి కుటుంబాలు కొంతలో కొంత లోటు లేకుండా నడుస్తున్నాయని లక్ష్మికి తెలుసు. వారు వెళ్ళే వాళ్ళ ఇళ్లల్లో పనిచేస్తే పోని పరువు తను పనిచేస్తే ఎలా పోతుందో లక్ష్మికి అర్థం కాలేదు. భర్త తిట్టినా, కొట్టినా, చంపినా అతని దగ్గరే ఉండాలని తీర్పు ఇస్తున్నారా తన అన్నలు? వాళ్లకు భారం కాకుండా తన బ్రతికేదో తను బ్రతకాలనుకుంటున్న తనకు తోడబుట్టిన వాళ్ళు ఆసరాగా ఉండాల్సింది పోయి ఇలా పరువు పేరుతో తన బతుకును కుంగదీయొచ్చా? పెళ్ళుబుకుతున్న దుఃఖాన్ని అదుపు చేసుకుంటూ చీర కొంగుతో కళ్ళు తుడుచుకుంది లక్ష్మి. ఊరికి దూరంగా వెళ్ళి బ్రతకాలని లక్ష్మి నిశ్చయించుకున్న సంగతి చూచాయిగా తెలిసిన ఆమె భర్త వెళ్ళడానికి వీల్లేదని పెద్ద రాద్ధాంతం చేశాడు. ఇంటికి రాకపోతే నరికి పారేస్తానని వీరంగం చేశాడు. అతను అంత గింజుకున్నా గాని లక్ష్మి మౌనంగా ఉండిపోయింది. ఆమె మౌనం అతన్ని మరింత రెచ్చగొట్టింది. జుట్టు పట్టుకుని లాగి గోడకేసి కొట్టి చావ చితకబాదాడు. ఆమె ఒంటికి తగిలిన గాయాలు ఆమె నిర్ణయాన్ని మరింత దృఢపరిచాయి. నీలిమతో కలిసి హైదరాబాదు వెళ్ళింది లక్ష్మి. నీలిమ ఆమెకు తన ఇంట్లో ఆశ్రయం ఇచ్చింది. తమ ఇంట్లో పనితో పాటు మరో 3 అపార్ట్మెంట్లలో పని ఇప్పించింది. ఎంతో పొందికగా, శుభ్రంగా, అనుకువగా పనిచేస్తూ అందరి అభిమానం చురగొంది లక్ష్మి. ఆమె పనితీరు తెలుసుకుని మరో 2 ఇళ్ల వాళ్ళ కూడా పని ఇచ్చారు. తెల్లవారుజామున 4 గంటలకే నీలిమ ఇంట్లో పని మొదలు పెట్టేది లక్ష్మి. చీకటి పడేదాకా ఎక్కడో ఒకచోట పనిచేస్తూ ఉండేది. తినే సమయానికి ఏ ఇంట్లో పనిచేస్తుంటే ఆ ఇంటివారు ఆదరించి భోజనం పెట్టేవారు. తనకో దారి చూపిన నీలిమ పట్ల ఎంతో కృతజ్ఞతతో ఆమెకు అన్ని పనులు చేసి పెట్టేది లక్ష్మి. ఆమె పట్టుదల, బ్రతుకులో నిలబడాలనే దీక్ష చూసి ముచ్చట పడేది నీలిమ. ఆమె సేవలకు మించిన స్థాయిలోనే ముట్టజెప్పేది. తనలాగా అపార్ట్మెంట్లలో పనిచేస్తున్న ఇతర ఆడవాళ్లను చూసి తను అందరి బతుకుల్లో కొద్దిపాటి తేడాలు ఉండొచ్చు కానీ సారాంశం ఒకటేనని గ్రహించింది లక్ష్మి. భర్తల వ్యసనాలు, హింస కారణంగానే ఈ ఆడవాళ్ళంతా నగరానికి వలస వచ్చి బ్రతుకు పోరాటంలో పెనుగులాడుతున్నారని తెలుసుకున్న లక్ష్మిలో మరింత పట్టుదల పెరిగింది.
కొంత డబ్బు సంపాదించాక నీలిమ సలహాతో ఆ అపార్ట్మెంట్కి దగ్గరలోనే ఒక గది అద్దెకు తీసుకుంది లక్ష్మి. పిల్లల్ని తీసుకొచ్చి స్కూల్లో చేర్పించింది. బాణం సంధించే అర్జునుడి దృష్టి పక్షి కన్ను మీదే ఉన్నట్టు లక్ష్మి దృష్టి తన బిడ్డల బంగారు భవిష్యత్తు మీదే కేంద్రీకరించింది. అందుకు తన సర్వశక్తుల్ని ఒడ్డి శ్రమిస్తోంది. ఆరుగాలం కష్టపడినప్పటికీ ఫలితం కళ్ళ చూడక నష్టాలతో నడ్డి విరిగిన బాలయ్య తన కూతురు లక్ష్మికి ఏమాత్రం ఆసరా ఇవ్వలేకపోయాడు. అల్లుడు అతనితో పాటు ఊళ్ళో మరికొందరు తిని కూర్చుని తిన్నది అరక్క లక్ష్మి శీలం మీద వేసే నిందలు లక్ష్మికి చేరకుండా తల్లిదండ్రులు దాచినప్పటికీ ఎప్పుడో ఒకప్పుడు ఆమె చెవిన పడకుండా ఉండేవి కావు. వాటిని విని తాత్కాలికంగా బాధపడినప్పటికీ ఆమె మరింత దృఢంగా తయారయ్యేది. ఎప్పుడో మరీ అవసరమైతే తప్ప ఊరికి వచ్చేది కాదు Lakshmi. Coming soon part 2. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.